లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీత్మనపగామినీ యస్యాం హిరణ్యం విందేంగామశం పురుషామహం అస్మపూర్వామృతమజ్జామస్తినాథ ప్రబోధనే శ్రీం దేవే ముపహ్వయే శ్రీర్మః సత్కామమాకోదం వా సత్యమసీమహే పశూనాం రూపం వశ్యామి శ్రీ శ్రీరామజः కృతమేన ప్రజాభూతామయేషం భగర్తమహాశ్రం వాసే మేకలే మాతరం పద్మమాలినీం ఆపస్కృతం దుష్టాని చక్రే తపసమే కులహే దేవీంద్రం వాసే మేకలే ఆర్ద్రాం యక్కర్ణేం ఇష్టం సువర్ణాం హేమమాలినీం సూర్యాం బ్రహ్మేం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీత్మపగామినే యస్యాం హిరణ్యం ప్రబోధంగా బోధస్వాం దేహం పురుషానహం యస్య హి ప్రేదో పద్మాత్యాదాత్యమన్మహం శ్రీయపంచదశ శ్రీకామర్థతంహేతుః ఆనందకర్తమచ్చేవాచక్లేతే విస్తృతః ఋషిస్తే త్వయి పుత్రా స్వయం శ్రీరేవ దేవత పద్మాననే పద్మభూరో పద్మాక్షే పద్మశంభవే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. అదేవిధంగా హారతి కూడా వెలిగించండి. ఆయన మేళం వాయించండి. ఓం ఆయన ఒకసారి మాల వాయించు, కొందరు సత్కారం చేస్తున్నారు. ఓం ఏమిటయ్యా అంటే స్వామివారు ముందర ఆ యొక్క రామచంద్ర వారిని తీసుకుంటే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యో శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయా ఋషయ అంటే ఆయన వంశానికి ముగ్గురు ఋషులు ముఖ్యంగా ఉన్నారటండి. మీకు అందరికీ ఉన్నారండి, మన ఆయన ఒకరే కాదు. ఇప్పుడు మీ గోత్రం ఏ విధంగా చెప్తున్నారు, నాలుగు గోత్రం, పరిపాలన గోత్రం, అలాగా ఈయనది వశిష్ఠ గోత్రం అండి. ఈయన గోత్రంలో ఈయన ఋషులు ఎవరండి అంటే ఈ వంశాన్ని స్థాపించడానికి ముందరగా కృషి చేసిన వాళ్ళు ఎవరయ్యా అంటే వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య అనే ముగ్గురు ఋషులటండి ఈ యొక్క వంశానికి మూలకారకులు. అందుకే వశిష్ఠ మెయిన్ మూల పురుషుడు ఆ వంశానికి. ఎందుకంటే దేవాలయంకి వెళ్ళి గోత్రం ఎందుకు కొడతామండి? ఆ గోత్రం వెళ్ళడం అంటే మీ యొక్క మొత్తం అందరూ వచ్చేసారంటే మీ తాత ముత్తాతలు అందరూ కూడా. ఏదైనా దేవాలయంకి వెళ్ళేసరికి రోజుల్లో మేము గుళ్ళో అన్నాం అనుకోండి, మీరు 100 పేర్లు చెప్పడం చెప్పగలం. ఇలా సభలో 100 మంది కూర్చున్నప్పుడు గోత్రనామాలు అడిగితే 100 మంది పేర్లు చెప్పేస్తున్నారు. అక్కర్లేదు, కూర్చున్న వాళ్ళ దంపతుల ఇద్దరు పేర్లు చాలు. లేదు ఇంకా తల్లిదండ్రుల మీద గౌరవం ఉందా? ఏమిటయ్యా ఈయన? త్రిభువనాధీశాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ తత్వతీతాయ సచ్చిదానందమూర్తయే సూర్యవంశ పావనాయ. చూడండి, మన మంత్రంలో ఉన్న గొప్పతనం కూడా ఎలాంటిదంటే సూర్యవంశ పావనాయ అంటే ఈయన పుట్టడం వల్ల సూర్యవంశం అనేది పావనం జరిగిందటండి. చూడండి ఎంత గొప్పగా వర్ణన ఉందంటే మంత్రంలో ఏ మంత్రమైనా సరే అర్థం తెలియదు మీకు, వినేట మంత్రమే తెలుస్తుంది, అర్థం తెలియదు. ప్రతి మంత్రానికి అర్థం తెలుసుకుంటే రాముడు ఎప్పుడైతే ధర్మంగా విష్ణుమూర్తి రామావతారం ఎత్తిందో ధర్మంగా చెప్తాడు, ధర్మాన్ని చూపించాడు. ధర్మం అంటే ఏంటో చెప్పారు. స్త్రీ యొక్క వ్యామోహం చెందకూడదని చూపించారు. భార్యను తప్ప వేరే వాళ్ళ ఆ దృష్టితో చూడకూడదని చూపించారు ఆయన. స్త్రీని ఏ విధంగా అయితే వ్యామోహ చెందారో ఆ యొక్క రావణాసురుడు యొక్క వధకి ఆయన వెళ్ళింది ఒక రాణి. ఈ కళ్యాణంలో ఒక భాగం ఉందండి. తర్వాత రాముడు గొప్పతనం తెలుసుకున్నారు మీరు. మరి తర్వాత
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం అయిపోయిందా మీది?
జై భోలో మాతా మహారాజ్ఞికి జై, భోలో మాతా మహారాజ్ఞికి జై, భోలో మాతా మహారాజ్ఞికి. ఇక్కడ మాంగళ్య ధారణ చేసేటప్పుడు ఏమిటయ్యా అంటే వధువు వరుడు మమ జీవన హేతున ఈ యొక్క మాంగళ్య ధారణ చేయడం వల్ల మా జీవితం బాగుండాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క సూత్రధారణ చేస్తున్నాను కాబట్టి మా జీవితం బాగుండాలి అని చెప్పిన ఆ యొక్క పెళ్లి కుమారుడు ఆ యొక్క వేదమంత్రాన్ని స్పృశించి ఆ యొక్క మాంగళ్య ధారణ చేస్తాడు. కానీ ఇక్కడ దేవతా కళ్యాణం నిత్యం రామ కళ్యాణం జరుగుతుందండి. అంటే మనం చేయకపోయినా కనీసం భూమండలంలో నిత్యం ఈ యొక్క రామ కళ్యాణం చేస్తూ ఉంటారు. కాబట్టి నిత్యం కళ్యాణం చేసినప్పుడు రామచంద్ర వారు ఆ విధంగా చెప్పరు. ఎందుకు చేస్తున్నారు ఈ కళ్యాణం? మనం ఆయన కోసం చేస్తున్నామా? కాదు. ఈ యొక్క కళ్యాణం చేయడం వల్ల లోకరక్షణ అంటే మనం బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలి, లోకమంతా బాగుండాలి. అదే మన ధర్మం. లోకం బాగుండాలని కోరుకునేదే మన హిందూ ధర్మం. అందుకే ఏం చెప్తున్నారు? మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా.
అంటే లోకాన్ని రక్షింపజేయవయ్యా, అందుకే ఇక్కడ మరలా సూత్రధారణ చేస్తున్నాను అని అర్థం. అమ్మవారికి అయ్యవారు మాత్రం సూత్రధారణ చేయాలి, ఇంకెప్పుడూ చేయరు. కానీ నిత్య కళ్యాణంలో ప్రతిరోజు కొన్ని చోట్ల దేవాలయాల కళ్యాణం అవుతుంటాయి. లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభముహూర్త శుభముహూర్తేస్తు మాంగళ్యధారణ. గోవిందా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో మాతా మహారాజ్ఞి జై, జై బోలో మాతా మహారాజ్ఞి జై, జై బోలో మాతా మహారాజ్ఞి జై. మాంగళ్యధారణ శుభముహూర్తేస్తు. ఒక్కసారి ఆవాహన. కూర్చున్న దంపతులు మీరు యథాశక్తి ఆ యొక్క బ్రహ్మములను కట్టడం చేస్తే ఆ యొక్క ధనాన్ని ఇక్కడ బ్రహ్మముల కిందకి వేస్తారు. కూర్చున్న దంపతులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క చుట్టుపక్కల ఉన్న వారు యథాశక్తి మీరు ఎంత చేద్దాం అనుకున్నారు.